ఒక విషయం ఏమిటంటే, ఈ జాతక రీత్యా నేను విశ్లేషించడంలో రెండు భారీ నష్టాలు పొందగలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. రెండు భారీ నష్టాలలో కూడా ఒక నష్టం భారీగా ఉండవచ్చు. అది ఆరోగ్యపరంగా ఉంటుందా, అధికారపరంగా ఉంటుందా? ఒకవేళ ఆయన చేసినటువంటి పరిహారాలు పుణ్యం అడ్డు వచ్చినట్టయితే, అధికారం నిలబడగలిగితే ఆరోగ్యాలు ఇతరత్ర నశించవచ్చు. లేదా అవే అధికారం నిలబడకుండా ఆరోగ్యమే వీటికే ప్రాధాన్యత వస్తే అధికారాన్ని కోల్పోవచ్చు. ఏదో ఒకటి కోల్పోవడం తథ్యం, ఏదో ఒకటి కోల్పోవలసినటువంటి అవసరం ఉంటుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి అని చెప్పడం నా ప్రధాన ఉద్దేశం. అంటే ఇప్పుడు అష్టమ శనిగా కూడా మరి నానాకార్య విరోధస్య వ్యాధిపీడా ధన అపమృత్యు భయ ప్రాప్తి, ఏదో ఒక భయం, ఒక ఆందోళన, ఏం జరగబోతుందో అనేది అది అలాంటి ఆరాటం ఉంటుంది. అలాగే ఇప్పుడు నవమ రాహు కూడా గోవాజీ గజనాశంచ ధనధాన్య వినాశనం, గోచారంలో తొమ్మిదింట రాహు సంచారం కూడా అంత అనుకూలం కాదు. మరి గోచారంలో అష్టమ శని కూడా అంత అనుకూలం కాడు. అలాగే గోచారంలో అంతర్దశానాథుడు కుజుడు, పంచమ స్థానం స్వక్షేత్రమైన కుజుడు, రవి అధికార రాజకీయ కారకత్వం సంబంధించినటువంటి రవి కూడా పంచమ స్థానం, దేహాలస్యం మనస్తాపం సృహత్క్లేశం ధనం వ్యయం. అలాగే కుజుడు కూడా పంచమ కుజుడు, దేహజాడించ మనస్తాప వ్యాకులంచ అల్పభోజనం అనుతం భయమిత్యాహు. అంటే ఇవన్నీ కూడా పర్టికులర్ కర్కాటక రాశి, not only KCR, కర్కాటక రాశి, అందులో ఆశ్లేష నక్షత్ర జాతకులకు వారు ఏ వయసు వారైనా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఏదున్నా ఇప్పుడు ఒక వాళ్ళ యొక్క అంతర్మదనం భీకరంగానే ఉంది. ఇక్కడ దశా ఛిద్రంతో సంబంధించింది కాబట్టి ఫలితాలు కొంత ఉధృతంగా ఉన్నాయి అని చెప్పడం. కాబట్టి ఒకవేళ అధికారం చేపట్టిన ఈ అధికారాన్ని పూర్తిగా నిర్వహించలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడవచ్చు అని కూడా మనం అనుకోవాలి. అంటే ఇక్కడ నేను ప్రధానంగా KCR గారి జాతకం కానీ ఇతర జాతకులు గొప్ప అని కానీ చెప్పడం లేదు. ఒక జాతకం, ఒక గ్రహస్థితి ఒక విశ్లేషించుకున్నట్టయితే ఎలా వాటి ప్రభావాలు ఎలా పనిచేస్తుంటాయి ఏంటి అనే విషయాన్ని చెప్పడంలో ఈ యొక్క ప్రధాన ఈ వీడియో ముఖ్య ఉద్దేశం. కాబట్టి గ్రహ ప్రభావాలు మనుషుల యొక్క ఆలోచన సరళి, వాళ్ళు చేస్తున్న కర్మలు క్రియల మీద ఎలా ఉంటాయి అనేది చెప్పడానికి జరుగుతున్నది. ఆ తర్వాత ఆయనకు తదనంతరంగా వచ్చేటువంటి దశలు కొద్దిగా అంతగా యోగించే దశలు కావు, సాధారణమైన జీవితానికి సరిపోయే దశలే 2024 నుంచి ప్రారంభం కాబోతున్నది. అయితే దీంట్లో కొన్ని భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఏంటి, కొంతమంది గతంలో విశ్లేషించినారు జాతకాలను బట్టి. వాళ్ళు విశ్లేషించినప్పుడు వాళ్ళు రాహు ఛిద్రాన్ని దృష్టిలో పెట్టుకోలేదు. వాళ్ళకి ఇప్పుడు రాహులో బుధుడో శుక్రుడో ఎవడో కనబడి ఉంటాడు, కానీ ఆయనకు రాహు దశ ఛిద్రం అనేది ఇమీడియట్గా జరగబోతున్నది 2024 మార్చ్ ఏప్రిల్లోనే. కాబట్టి ఇప్పుడు ఈ దశ ఛిద్రం అంటే ఈ దశ ఎండ్ అయ్యి ఇంకో దశకు వెళ్ళాలి, ఆ దశ సాధారణం. కాబట్టి ఇక్కడ ఏడవ దశగా రాహుదశ, రాహుదశలో కూడా అంతర్దశ క్రూరంగా కుజదశ, ఇలాంటివి గోచారంలో కూడా ప్రస్తాప. గతంలో 2018-19లో జరిగిన ఎలక్షన్లో ఆయన గోచారంలో శని అనుకూలించాడు, రాహు అనుకూలించాడు, గురువు అనుకూలించాడు, రవి అనుకూలించాడు. ప్రారంభంలో కూడా శని రాహులు ఎగ్జాక్ట్ తులారాశిలో ఉండి ఎగ్జాక్ట్గా ఉండడం జరిగింది. అది కూడా అప్పుడు రాహులు బుధాంతరం అవన్నీ జరిగినట్టుగా నా పరిశీలన తేలినాయి. అయితే ఏదన్నా ఆయనను ఆయురారోగ్యాలైతే కాపాడుగాక అని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలను ఇవ్వచ్చుగాక అని చెప్పి మాత్రం నేను ఈ వీడియో ముఖంగా ఆశీర్వదిస్తున్నాను. ఇది జ్యోతిష ప్రామాణికమైన జ్యోతిష ప్రకారంగా విశ్లేషణ ప్రాధాన్యత ఇచ్చిందే కానీ ఇది ఇంకొక ఉద్దేశంతో, రాజకీయ ఉద్దేశంతో ఎవరు ఏమిటి అనేది. అయితే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దాన్ని బట్టి చూసినట్టయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దానికి అది పుష్యమి నక్షత్రంలో ఏర్పడింది. శనిలో రాహు అంతరం నడుస్తున్నది. ఎవరొచ్చినా రేపు పదవిలోకి ఎవరొచ్చినా, అధికారంలోకి వచ్చినా, ఈయన వచ్చినా, ఈయన తర్వాత ఇంకెవరు వచ్చినా కానీ మనకు ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు దాన్ని పూర్తి చేసుకోవడం, దానికి అడ్జస్ట్ కావడానికే సమయం పడుతుంది. ఎందుకంటే శనిలో రాహు అంత విధంగా పోతున్నాడు కాబట్టి అది దేశాపరంగా. కాబట్టి ఇక్కడ నేను ప్రధానంగా తెలంగాణ ఫామ్ అయినటువంటి మెయిన్ ఒకటి, తర్వాత మొదటి ఎలక్షను, రెండో ఎలక్షన్, ఇప్పుడు జరుగుతున్నటువంటి మూడో ఎలక్షన్. కాబట్టి ఈ ఎలక్షన్లో సామాన్యంగా ఎవరైనా కూడా కన్యా రాశికి సంబంధించిన వాళ్ళు, మీనరాశికి సంబంధించిన వాళ్ళు, మకర కుంభరాశులకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళు కొద్దిగా సునాయాసంగా, వృషభ రాశికి కూడా సంబంధించిన వాళ్ళు, మిథున రాశికి సంబంధించిన వాళ్ళు కొంత సునాయాసంగా ఉంటారు. కర్కాటక రాశి, సింహరాశి, తర్వాత వృశ్చిక రాశి, వీటికి సంబంధించిన వాళ్ళు కొద్దిగా ఎక్కువ శ్రమ చేపడతారు. తులారాశి వాళ్ళు కొద్దిగా అదృష్టం మీద ఆధారపడతారు. అట్లా ఆ తీరుగా నాకు సూచిస్తున్నది. కాబట్టి ఇది విశ్లేషణాత్మకమైనటువంటి వీడియోగా మీరు భావించి మీ అభిప్రాయాలు తెలియజేయగలరు.
నాకున్నటువంటి అవగాహనతో చూస్తే 2012 మే 2 ఈయనకు నిర్బంధ యోగం వచ్చింది. మే 2వ తేదీ 2012 గత చరిత్ర మనం తీసుకున్నట్టయితే ఆయనకు అప్పుడు నిర్బంధ యోగము కలిగింది. అప్పుడు శనిలో కుజుడు నడుస్తున్నాడు. అయితే అప్పుడు గోచారంలో గురువు గారు కృత్తికా నక్షత్రం మొదటి పాదం రావడం అంటే కృత్తికా నక్షత్రం ఈయనకు నైధనతార.
గురువు నైధన తారలో ప్రవేశిస్తున్న నాటికి ఈయనకు నిర్బంధ యోగం జరిగింది. సిబిఐ ఎంక్వైరీ ఇవన్నీ జరిగినాయి. అంటే దాన్ని బట్టి మనం ఆలోచించుకోవడం ఏంటంటే 2012 మే తర్వాత గురువు వృషభ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు పంచమ షష్టమాధిపతి అయినటువంటి శని అందులో కలిసి ఉండడం వల్ల శని గురువుల సమాగం, జాతక చక్రంలో ఉన్నటువంటి శని గోచారంలో ఉన్నటువంటి గురు సమాగం అనేది ఆయనకు గత 12 సంవత్సరాల కింద నిర్బంధ యోగాన్ని ఇచ్చింది. నేను అదే దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు గురువు ఆల్రెడీ వృషభంలోకి వచ్చాడు. దాదాపుగా ఆయనకి ఏప్రిల్ మేలో గురు శనుల కలయిక తీవ్రత కలయిక కలగబోతున్నది. ఆ తర్వాత ఒకే నక్షత్రంలో ఆయన ఏ నక్షత్రంలో శని వక్రించి ఉన్నాడో ఆయన జాతక చక్రంలో ఇప్పుడు గురువు కూడా అదే నక్షత్రంలో వక్రించి ఇద్దరికీ ఒక రకంగా ఆ తీవ్రమైనటువంటి కంజంక్షన్స్ ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇక్కడ అధికారం అనేది ఎప్పుడూ కోల్పోవలసినటువంటి అవసరం వచ్చేసింది. అధికారం కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. అదే కాకుండా కూడా ఆయన కొన్ని భయంకరమైన సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఆరోగ్యం కన్నా ఆర్థికపరమైన సమస్యలు, పరాభవాలు, చాలా కఠినమాతి కఠినమైనటువంటి సమస్యలను ఆయన ఎదుర్కోవలసినటువంటి యోగాలన్నీ మున్ముందు కనబడుతున్నాయి. బుధలో శుక్రంతరం నడుస్తున్నది. బుధలో శుక్రంతరం ఏముంది? ఆరోగ్యం, భూషవర్గ, వస్త్రం, వాహనం, గృహమేవచ, కుటుంబ సౌఖ్యం, కుటుంబ వృద్ధించ, ఇట్లాంటివి జరుగుతాయి. మరి విదేశ గురువు ఉన్నాడు కాబట్టి విదేశ గురువు కూడా విరోధ బ్రాహ్మణ స్త్రీభి, ఈయనకు పండితులన్న స్త్రీ వైరాలు ఇట్లాంటివన్నీ, విరోధ బ్రాహ్మణ స్త్రీభి వైష్ణవశ్చ విశేషత, అయిన వాళ్ళందరితో ఈయనకు వైరాలు కలుగుతాయి. ఎందుకో అది పరిశ్రమశ్చ విద్వాసు పారతంత్ర వివర్జితం. ఏ విధంగా ఆలోచించాలో ఆ విధంగా ఆలోచించకుండా తన ఇష్టం వచ్చిన రీతిగా పోయి విరుద్ధ దేవతోపాస్తి విరుద్ధ జనసేవనం, ఏది వద్దంటామో అదే చేసి తీరుతాడు. అలాంటి లక్షణాలు కూడా ఇప్పుడు ఆయన యోగంలో కొంత నడుస్తున్నాయి. విరుద్ధ జనసేవనం, నిత్యం విరుద్ధ వృత్తిశ్చ, తాను చేసే పని ఇతరులకు నచ్చని పని చేయవలసినటువంటి యోగంలో ఆయన ఇప్పుడు నడుస్తున్నాడు. అది కూడా గమనించవలసినటువంటి విషయం. పోతే ఇంకా గోచార రీత్యా కూడా చూస్తే గురువు 12ంట శుభమూల వేశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టం. స్థానభ్రష్టం అంటే ఇక్కడ ఇంచుమించు అధికారాన్ని విషయంలో కొంత కోల్పోవలసినటువంటి అవసరం ఉంటుంది, ఉనికిని కోల్పోవలసినటువంటి అవసరం ఉంటుంది. తాను గెలవచ్చు, కానీ తన కూటమి గెలిచే అధికారం రావాలి కదా, అది వేరు. తాను గెలవడం వేరు, తన కూటమి గెలవడం వేరు. తన కూటమి గెలవదేమో అని నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. అట్లాగే 12ంట రవి కూడా గోచారంలో అంత అనుకూలం కాదు. ఆ రవి శనుల కలయిక కూడా జరగబోతున్నది. అది కూడా స్వస్థాన నాశనం చేయవా బంధురోగో ధనవ్యయం ప్రాణపర్యంతమాపత్తి. ఆపత్తులు ఎలా ఉంటావయ్యా అంటే ప్రాణపర్యంతంగా ఉంటుంది, do or die అనే ధోరణిలో అలాంటి సమస్యల వలయంలో చిక్కుకునేటువంటి పరిస్థితి గోచారంలో రవి కూడా అది చేస్తున్నాడు. ఆ తదనంతరం ఈయనకు వృషభ రాశిలో గురువుతో పాటు కుజుడు, రవి, ఇతరత్ర ఇవన్నీ కూడా సీవియర్గా ఆ కలిసే యోగాలన్నీ కూడా మనకి 2024 ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది కాబట్టి ఇది మున్ముందు కూడా ఈయన కొద్దిగా ఇబ్బందికరంగానే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొద్దిగా జటిలమైన సమస్యలను పరిష్కరించుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఈయనకు తన ఉనికిని కోల్పోవడం, తన అధికారాన్ని కోల్పోవడం, మళ్ళీ చెప్తున్నాను, తన ఉనికిని కోల్పోవడం, తన అధికారాన్ని కోల్పోవడం ఇవంతగా ఉంటుంది. ఈయనకు సహాయపడే వాళ్ళు అంటే ఎవరైతే యథార్థవాదులు ఉండి ఆయనకు సరైన సలహా చెప్తారో వాళ్ళకి ఆయనకు నచ్చడు. ఎందుకంటే అక్కడ గురుచండాల యోగంలో ఉన్నాడు కాబట్టి వందిమాగదుల యొక్క విషవలయంలో చిక్కుకొని పరాభవాల పాలయ్యే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కొంత కొంత ఆయనకు అలాంటి అపవాదులు కూడా వచ్చినాయి కాబట్టి మున్ముందైనా మరి ఈ యొక్క గ్రహస్థితి ఇలా ఉన్నా ఆయన చేసుకున్న పుణ్యమో, చేసుకోబోయే పుణ్యమో, లేకపోతే కుటుంబ సభ్యుల యొక్క పుణ్యాలు పుణ్యఫలాలు ఏమైనా కొంత అడ్డు తగిలినప్పుడు కొంత ఆయన కుటుంబం వరకు, కొంత ఆర్థిక పరిస్థితి వరకు నిలదొక్కోగలుగుతాడు. కానీ అధికారంతో చెలాయించే లక్షణమైతే లేదు. ఒకటి ఇక్కడ పంచమ షష్టమాధిపతిగా శని భాగ్యస్థానంలో ఉంటే కూడా ఏంటంటే ఇక్కడ ఎలాంటి యోగాలు ఆయన వృత్తి దేంట్లో సెటిల్మెంట్స్ ఉంటాయి జనరల్గా వీళ్ళంటే ప్రజా జీవితం కన్నా వ్యాపార రంగంలో బుధుడు అత్యంత సూక్ష్మ బుద్ధి బాగా ఇచ్చాడు, చాలా తెలివితేటలు ఇచ్చాడు ఆ బుధుడు. అది కూడా వృశ్చిక బుధుడు. వృశ్చికంలో ఉన్నటువంటి బుధుడు చాలా తెలివితేటలు ఇచ్చాడు. ఆ తెలివితేటలు ఆయనకు వ్యాపార రంగాలకు సంబంధించిందై ఉన్నది. షష్ఠే సే నవమే జాతో పాషాణ విక్రయశ్చత అంటే ఇక్కడ అటవీ సంపదలకు సంబంధించినవి కానీ గనులకు సంబంధించిన పనులు కానీ చేసేటువంటి యోగ లక్షణాలు ఒకటి ఉన్నాయి. ఆ చంద్రకేతువులతోటి కూడా ఆయనకెప్పుడు దీనత్వం, ఏదో ఒకటి పొడగొట్టుకున్నట్టుగా, ఏదో అమాయకుడుగా ఆ చంద్రకేతువుల యొక్క యోగం కూడా ఆయనను కొంత భ్రష్టు పట్టిస్తున్నది. అయితే మొత్తం మీద ఆయనను యోగింపజేసింది ఎవడయ్యా అంటే బుధుడు. తర్వాత వర్గోత్తమంలో ఉన్న బుధ యొక్క దశ ఆయనను బాగానే తీసుకొస్తున్నది. కానీ అధికారాన్ని చేపట్టి ఒక కీర్తిని పొందే యోగమైతే కాదు. ఏ అధికారాలు చేపట్టినా చేపట్టుకుని అపకీర్తి సంబంధమే. ఆయనతో పాటు ఆయన బృందానికి కూడా కీర్తి రాదు. ఇది ఆయన జాతకంలో కనబడుతున్నటువంటి ఈ విషయాలు. ఇవి నిష్ఠూరంగా ఉండవచ్చు, కానీ జ్యోతిష్ శాస్త్రంలో గ్రహాల యొక్క ప్రభావాలు బలీయంగా ఉంటాయి. ఉన్నతంగా ఉండే గ్రహాల ప్రభావాలు కూడా బలీయంగా ఉంటాయి, చాలా గొప్పగా ఉంటాయి. అవి ఇవన్నీ కూడా బుద్ధి కర్మానుసారిణి గ్రహాల యొక్క ప్రభావం చేత మన బుద్ధి నడుస్తుందని కూడా చెప్తారు. ఇలాంటి విషయాలు చెప్పడం జరిగింది. రేపటి ఎలక్షన్లో జగన్ గారు రాజకీయంగా చాలా వరకు బలహీనపడతాడు, స్థానచలనం జరుగుతుంది. అనేకమైన కఠిన సమస్యలను ఎదుర్కొనేటువంటి యోగము ఎప్పుడైతే శనితో ఆయన జాతకంలో ఉన్న శనితో గురువు నడుస్తున్న ట్రాన్సిట్ గురువు వక్రించి రోహిణీ నక్షత్రంలో గురువు వక్రించినప్పుడు ఆ గురు వక్రగతులు ఆ యొక్క శని గురువుల కలయిక ఈయనను భీకర సంగ్రామంలో అంటే కొంత భయంకరంగానే తీసుకెళ్ళవచ్చు అని చెప్పడం జరుగుతుంది. దీని గతానుభవం ఏమిటయా అంటే, నేను ఇంత చెప్పడానికి గతానుభవం ఏంటంటే, సరిగ్గా 2012లో వృషభ రాశిలో గురు ప్రవేశానికి ముందే ఆయనకు అరెస్ట్ జరగడం జరిగింది. నిర్బంధ యోగంలో కూడా ఉన్నాడు. ఇప్పుడు నిర్బంధ యోగాలు, ప్రతిబంధక యోగాలు, పరాభవ యోగాలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. కాబట్టి మొత్తం మీద ఆయన నమ్ముకున్న దైవాన్ని లేదా దైవం మీద కొంత భారం వేసి మొదలు కుటుంబ రక్షణ చేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పడం జరుగుతున్నది. ఈ రాజకీయంగా ఆయన విశేషంగా ఖ్యాతిని ఆర్జించే యోగమైతే లేదు. అధికారాలు ఎవరికైనా ఉంటాయండి, అందరు రాజులే. అందరు రాజులైనా కానీ యోగం ఉన్న రాజు కూడా కావాలి కదా. అలాంటి యోగవంతమైన రాజయోగం ఇతనికి లేదు అని నేను చెప్పడం జరుగుతున్నది. ఇది yogamanjaritv ద్వారా ఒక చిన్న ప్రజెంటేషన్ మీ అందరికీ ముందుగానే తెలియజేయాలని తెలియజేశాను.